హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 24th September 1932లో పూనా ఒడంబడిక ద్వారా గాంధీజీ, అంబేద్కర్ బ్రిటిష్ వారితో మనకు పోరాడి సాధించుకోవచ్చిన ఈ ప్రతి ఒక్క నియోజకవర్గాలు అంటే సబ్ కాంపని అది ఎస్సీలకు ప్రత్యేకమైన నియోజకవర్గాలు అనే కాన్సెప్ట్ను గాంధీ గారు ఆమరణ నిరాహార చేసి అవి రద్దయ్యేంత వరకు నేను దీక్ష విరమించను, ప్రాణత్యాగమైన చేసుకుంటాను, కానీ అది జరగడానికి వీల్లేదని చెప్పేసి పట్టుబట్టి అంబేద్కర్ను బాధించి తర్వాత గాంధీ గారు చనిపోతున్నారు అని చెప్పేసి అంబేద్కర్ మీద విపరీతమైన ఒత్తిడి తెచ్చి ఈ పూనా ఒడంబడిక మీద అంబేద్కర్ చేత సంతకం చేయించుకుంటారు. మనకు కమ్యూనల్ అవార్డు ఏదైతే బ్రిటిష్ వాళ్ళు ప్రకటించారో దాన్ని ఉపసంహరించుకుంటాను అని అంబేద్కర్ చేత చెప్పించారు. అవి ఉంటే ఏముండేది, ఏం జరిగేది? దానివల్ల హిందూ సమాజానికి ఏం నష్టం? ఏమి నష్టం లేదు. అది ఉంటే దళితులు ఇండిపెండెంట్గా వాళ్ళ అభ్యర్థిని వాళ్ళే ఎన్నుకుంటారు. అందులో ఈ ఇతర కులాల పాత్ర ఉండదు. సో మనకు వాళ్ళ సమాజం కోసం పనిచేసే వ్యక్తులు మనకు ఎన్నికైతే వాళ్ళ వాళ్ళ ప్రశ్నలు, తర్వాత వాళ్ళ సమాజం కోసం వాళ్ళ అభివృద్ధి చేసుకుంటే మా మాట వినరు అనే దుర్బుద్ధితోనే ఇది జరిగింది. ఇది చాలా దారుణమైన విషయం. ఈ విషయంలో గాంధీ గారిని దళితులు ఎప్పటికీ మనకు నమ్మరు అనేది మనం ప్రతి ఒక్కరు గమనించాలి. Thank you.